రాష్ట్రంలో మెడికల్ కాలేజీల నిర్వహణకు ప్రభుత్వం అనుసరిస్తున్న పిపిపి విధానం ప్రైవేటీకరణ కంటే ప్రమాదకరమైందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు హెచ్చరించారు. విజయవాడ ధర్నా చౌక్ లో ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణకై సామూహిక నిరసన దీక్ష కార్యక్రమంలో ఆయన మాట్లాడారు.
చివరికి ఒకసారి పేపర్లో చూశాను, పల్నాడు మెడికల్ కాలేజీకి కిమ్స్ వాళ్ళు వేశారు ఒకే బిడ్ అని. తీరా మరుసటి రోజు సవరణ వచ్చింది, కిమ్స్ కాదు ఆదోని కింద కిమ్స్ వాళ్ళు కాదు, కిమ్స్ వాళ్ళు అక్కడ డాక్టర్ వేసాడని వచ్చింది ఆదోని మెడికల్ కాలేజీకి. ఆ మెడికల్ కాలేజ్ దగ్గర నేను వెళ్ళి చూసి వచ్చాను, ఆదోని మెడికల్ కాలేజీని కూడా చూసి వచ్చాను. అక్కడ విద్యార్థుల మీద తీవ్రమైన దమనకాండ చేసింది ఆ రోజు ప్రభుత్వం. వాళ్ళు చూడటానికి వెళ్ళిన వాళ్ళ మీద లాఠీచార్జ్ చేసి అరెస్టులు చేశారు. ఆ సందర్భంలో వాళ్ళని పలకరించడానికి వెళ్ళాను నేను. ఈ రకంగా ఒక్కళ్ళు కూడా ముందుకు రావట్లేదంటే ఇది 100కి 100 పాళ్ళు పీపీపీ యొక్క వైఫల్యం. ఈ పాటికి కాలేజీలన్నీ అయిపోయి ఉండే, 1.5 సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చి కట్టేసి ఉండి పాటికి అయిపోయి ఉండే. ఇప్పుడు 2 కాలేజీలు రెడీగా ఉన్నాయి, ఇంకొక 5-6 కాలేజీలు చివరి 80% పూర్తయి మొత్తం 8 కాలేజీలు ఈ పాటికి పూర్తయి వైద్యం కూడా చేసి మెడికల్ కాలేజీలో సీట్లు కూడా వచ్చి ఈ తెలుగుదేశం తీసుకున్నటువంటి ఒక పనికిమాలిన విధానం వల్ల మనం దాదాపు 700 సీట్లు మెడికల్ సీట్లు కోల్పోయాం ఈ సంవత్సరం. దానికి ఎవరు జవాబు చెబుతారని అడుగుతున్నాను. ఈ పాటికి ఒక 700 మంది సీట్లు పొందుండేవాళ్ళు వీళ్ళు. కానీ మెడికల్ కాలేజ్ 2 కాలేజీలు 50 మంది 50 మంది చొప్పున ఇచ్చినటువంటి వాటిని వెనక్కి తెచ్చేసింది ప్రభుత్వం. ఇదే అభివృద్ధి, ఇదేనా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాను. ఎందుకని ఎలాంటి పనికిమాలిన విధానాలతోటి రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఎందుకనంటే ఎందుకు రావట్లేదు ప్రైవేట్ వాళ్ళు? బోలెడు రెండోసార్లు కన్సెషన్లు మీ ఇష్టం వచ్చిన పెట్టుకోండి, స్థలాలు మీ ఇష్టం వచ్చిన వాడుకోండి, నర్సింగ్ కాలేజీలో పెట్టుకోండి, లేకపోతే అక్కడ డెంటల్ పెట్టుకోండి, మీ ఇష్టం అని ఫుల్ లైసెన్స్ ఇచ్చినా ఎవరు రావటం లేదు. అంటే ఇప్పటికే కాలేజీలు ఎక్కువైపోయినాయి అనుకుంటున్నారు, లాభాలు సరిగ్గా రావనుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి జ్ఞానోదయం తెచ్చుకొని వీటిని వెంటనే నిర్మాణం ప్రారంభించకపోతే లక్షల ఆస్తి, కోట్ల ఆస్తి, జాతీయ సంపద, ప్రజల సంపద వృధా అవుతుంది. ఈ ప్రజల సంపదని, జాతీయ ఆస్తిని వృధా చేసినటువంటి పాపం తెలుగుదేశం పార్టీని అవుతుందని చెప్పదలుచుకున్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటే ఉన్నవాటిని మూలన పడేసి వాటిని పడావు పెట్టేసి ఎవరు మీరు అభివృద్ధి చేసేదని ఎక్కడ అభివృద్ధి చేస్తారు? ఊరికనే ఎంఓఎల్ చేసేసుకుంటే అభివృద్ధి అవుతుందని చెప్పడు. అభివృద్ధి అనే మాట ఒట్టి మాట, ఇది కావాలని ప్రజలను కళ్ళబొల్లు కబుర్లు చెప్పి మోసం చేసేటువంటి మాట తప్ప నిజాయితీగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు. ఉండుంటే ఈ క్షణంలోనే మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మించడం ప్రారంభించాలి. అది ప్రభుత్వ చిత్తశుద్ధికి కొలబద్దని చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఇది ప్రైవేటీకరణ కాదు, ఇది అనవసరంగా ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. నిజం, నేను కూడా అంగీకరిస్తున్నాను, ఇది ప్రైవేటీకరణ కాదు, ప్రైవేటీకరణ కన్నా ప్రమాదకరమైనటువంటిది.
ఎందుకంటే ప్రైవేటీకరణలో డబ్బులు పెట్టి కొనాలా, ఒక ఎకరా కొనాలంటే ఒక 50 లక్షలు 60 లక్షలు వెనకబడిన ప్రాంతం. ఈ కాలేజీలన్నీ ఒక బాపట్ల, అమలాపురం తప్ప అన్నీ వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. పోనీ అక్కడ రేటు తక్కువ ఉంది, భూములు చౌక వస్తాయి అనుకున్నా సరే ఒక 50-60 లక్షలన్నా పెట్టాలి ఎకరాకి. ఇప్పుడు పెట్టుబడి లేకుండా ఎకరాకి సంవత్సరానికి 100 రూపాయలు కడితే భూమి వాళ్ళ స్వాధీనంలోకి వస్తే 66 సంవత్సరాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. ఆ తర్వాత అడిగేవాడే ఉండడు. ఇది నాదని చెప్పడానికి ప్రభుత్వాలు ఉండవు, నాదని వాళ్ళు కోర్టుకు పోయారంటే ఇంకొక 60 ఏళ్ళు కొనసాగుద్ది. అంటే పూర్తిగా భూములన్నీ ఉచితంగా వాళ్ళకి కట్టబెట్టడమే. అంటే లోకేష్ బాబు అనొచ్చు, 99 పైసలకు ఇస్తాను, నా ఇష్టం, మీరెవరు అడగటానికని. మీ అబ్బ సొమ్ము కాదు ఇది, మీ ఇష్టం వచ్చినట్టు దానాలు చేయటానికి. ఇది ప్రజల భూమి, ప్రభుత్వ ఆస్తి. మీకు 5 ఏళ్ళు పట్టం కట్టింది ప్రభుత్వాన్ని అభివృద్ధి చేయమని, ప్రజల్ని, సమాజాన్ని, దేశ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమని మీకు పట్టం కట్టారు. ఇష్టం వచ్చిన భూములు దానం చేయటానికి కాదు. అంతగా దానం చేయాల్సి వస్తే మీ సొంత భూములు దానం చేసుకోండి. 99 పైసలు కాదు, ఉచితంగా దానం చేసుకోండి, ఎవరు వద్దన్నారు? మీ హెరిటేజ్ ఎటువంటి కంపెనీలు ఉన్నాయో అవి ఒప్పచెప్పండి ఎవరికొకరికి, మాకేం అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం, మీ ఆస్తులు మీ ఇష్టం. కానీ ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులు ఎలా మీరు ఇష్టం వచ్చిన ప్రైవేట్ వాళ్ళు కట్టబెడతారని చెప్పి అడుగుతా ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆరోగ్య రంగం, వైద్యశాలలు చాలా విలువైనటువంటివి. ఇది ప్రజలకు అవసరం, నిత్యావసరమైనటువంటిది. ఇది ప్రైవేట్ రంగానికి ఎట్లా ఒప్పచెప్తారు? ఈరోజు వెనకబడిన ప్రాంతాల హాస్పిటల్ చూస్తే ఎక్కడికి పోయినా ఏ మెడికల్ కాలేజ్ పూర్తయిపోతే, ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, దెబ్బలు తగిలినా అత్యవసరం. ఇప్పుడు పల్నాడు పోతే చెబుతున్నారు వాళ్ళు, గుంటూరు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొస్తే 10 నిమిషాల ముందు తీసుకురావాల్సిందని. ఈ డైలాగ్ నేను సినిమాలు వింటాం, కానీ వాస్తవంలో జరిగింది ఇది. 10 నిమిషాల ముందు వస్తే బతికుండేవాడే అని చెప్పిన ఘటనలు చాలా ఉన్నాయి, నాకు ఉదాహరణలతో సహా చెప్పారు. మరి అదే అక్కడ పల్నాడులో మెడికల్ కాలేజ్ ఇప్పుడు ఆసుపత్రి దాదాపు పూర్తయింది, 99% పూర్తయింది ఆసుపత్రి. అయితే ఆసుపత్రి ప్రారంభించుంటే ఇచ్చినట్టు ఫ్యాకల్టీని కూడా వెనక్కి పంపించేశారు. ఈ పాటికి ఎంత లాభం జరుగుండేది వెనకబడిన పల్నాడు జిల్లా వాళ్ళకి. ఇటువంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి. అందుకని అత్యంత ప్రజలకు అవసరమైన మెడికల్ కాలేజీని ప్రైవేట్ రంగంలో తేవటం అనేది చాలా నష్టకరమైనటువంటిది, అది అస్సలు ఒప్పుకోవటానికే వీలైనటువంటిది. అంతేకాదు మెడికల్ కాలేజీల్లో ఇది వీటిని ప్రైవేట్ పరం చేయటం లేదు అని అంటున్నారు. ప్రైవేట్ పరం చేయకపోవటం కాదు, ఈరోజు ప్రభుత్వం తన బాధ్యతని తప్పుకొని, ఇప్పుడు నా ముందు మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు అసలు ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే బాగుంటుందని. కానీ ప్రైవేటీకరణ మంత్రం వల్ల ఏ ఉపయోగం జరగదు. ఈరోజు డాక్టర్లు, గత ప్రభుత్వం కూడా పొరపాటు చేసింది, 107, 108 జీవో తీసుకొచ్చి పొరపాటు చేసింది. 50% సీట్లు ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవటానికి. ఆ రోజు మేము దాన్ని వ్యతిరేకించాం, మేమే కాదు తెలుగుదేశం కూడా వ్యతిరేకించింది. ఇప్పుడు పోయి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది పరిస్థితి. 107 జీవోని రద్దు చేస్తాను వాగ్దానం చేసి తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆ జీవోని కొనసాగిస్తూ మొత్తం కాలేజీలో ప్రైవేట్ పరం చేసేస్తుంది. అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టే ఇది. మీకు అందుకు కాదు అధికారం ఇచ్చింది, మీరు ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చండి. 107 రద్దు చేసి ఈ కాలేజీలన్నీ ప్రభుత్వ విద్యని, వైద్యాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని ఆ రోజు మీరు చెప్పినటువంటి మాట మీద నిలబడతారా లేదా ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే మీరు తెలివి తెచ్చుకొని ఈ మొత్తం అన్ని కాలేజీలని తక్షణం వాటిని నిర్మించి.